నమస్తే, నేను Sahithi, internationally certified yoga trainer and nutritionist. నేను తొందరలో knee pains ఉన్న వాళ్ళ కోసం కూడా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకొని వస్తున్నాను. ఈ వీడియో కూడా కంప్లీట్లీ ఫర్ knee pains, మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి. ఎందుకంటే మోకాలు నొప్పులు ఉన్నప్పుడు అన్ని రకాల ఆసనాలు చేయరాదు, ఏ ఎక్సర్సైజ్ అంత ఈజీగా చేయరాదు, రోజు చేసుకునే పనుల్లో కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. సో అందుకని మీకోసం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ తీసుకొని వస్తున్నాను. కంప్లీట్ రికార్డింగ్స్ ఇస్తాను, ఏం ఆసనాస్ చేయాలి, రోజంతా కూడా మీరు ఎలా ఉంటే మంచిది, ఎలాంటి వాకింగ్ చేయాలి, ఎలా చేయాలి అది కూడా. దీంతో పాటు నా అపాయింట్మెంట్ కూడా ఇస్తాను. Live video or phone call ఏదైనా ఒకటి ఉంటుంది. సో మీరు నాతో మాట్లాడి మీకేం ప్రాబ్లమ్ చెప్తే దానికి బేస్ చేసుకుని డయట్ ప్లాన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఇంకా లాంచ్ చేసామనుకోండి, ఒకసారి డేట్ వచ్చేస్తే మనకి స్పెసిఫిక్ కొన్ని అపాయింట్మెంట్సే తీసుకుంటాను నేను, ఎందుకంటే టైంని బట్టి కాబట్టి. సో ఇప్పుడు ప్రీ బుక్ చేసుకుంటే ఫస్ట్ మీకే కాల్ వస్తుంది. సో ప్రీ బుక్ చేసుకోండి ఇప్పుడే, కింద చూపిస్తున్న నెంబర్కి కాల్ చేసి, ఓకేనా. ఇప్పుడు మందం మాత్రం నేను ఏం ఆసనాలు చూపిస్తున్నానో ఇవి రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి, మీకు రిలీఫ్గా కూడా ఉంటుంది. కాలు రెండు ఫస్ట్ స్ట్రైట్ తీసుకోండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మీకు కింద కూర్చోవడానికి రాకపోయినా మీరు మీ బెడ్ మీదే అయినా సరే చేసుకోవచ్చు, ఓకేనా. కింద కూర్చొని వచ్చే వాళ్ళేమో నేను కొన్ని ఎక్కువనే చెప్తాను. సో కూర్చోడానికి వాళ్ళేమో బెడ్ మీద చూస్ చే బెడ్ మీద కూర్చొని చేసుకోండి, లేదా చైర్ మీద కూర్చొని చేసుకోండి. కూర్చోగలిగిన వాళ్ళు, అన్నీ చేయగలిగిన వాళ్ళు కింద కూర్చొని చేసేటివి కూడా కొన్ని ఎక్స్ట్రా చేసేసుకోండి, రైట్. ఇప్పుడు కాలు రెండు ఫస్ట్ ఇవి చూడండి, యాంకిల్ ఒక్కటే లిఫ్ట్ చేస్తున్నాను నేను. మళ్ళీ స్లోగా కంప్లీట్ రిలాక్స్ వదిలేసేయండి. మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేసి యాంకిల్, మళ్ళీ స్లోలీ రిలాక్స్, మళ్ళీ స్లోగా లిఫ్ట్ యాంకిల్, మళ్ళీ స్లోలీ రిలాక్స్, మళ్ళీ స్లోగా లిఫ్ట్ చేయండి, మళ్ళీ స్లోగా రిలాక్స్. చోలు స్లోగా తీసుకోండి, ఆగంగా కాకుండా స్లోలీ, మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది ఒక టెన్ టైమ్స్ రిపీట్ చేసుకొని స్లోగా ఇప్పుడు ఒకటి ఇన్, ఒకటి అవుట్, మళ్ళీ స్లోలీ ఒక toes in, one toe out, in out. మనకు చేస్తుంటే కూడా తెలుస్తూనే ఉంటుంది మనకి కాళ్ళలో ఇలా. ఇది కూడా ఒక ట్వంటీ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోగా రొటేషన్ స్టార్ట్ చేయండి, ఇలా ఇలా స్లోగా ఫైవ్, పర్ఫెక్ట్. ఇప్పుడు రివర్స్ డైరెక్షన్ తీసుకోండి, ఇలా. ఇది కూడా ఒక టెన్ టెన్ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోలీ ఒకటి ఇన్ పెట్టేసి ఇది సైడ్స్కి దించి తీసుకొని రివర్స్ డైరెక్షన్లో సెంటర్ రండి. మళ్ళీ ఇది స్లోగా ఒక డైరెక్షన్ తీసుకొని సెంటర్ రండి. ఇది కూడా ఒక ఫ్యూ టైమ్స్ రిపీట్ చేసుకొని మీకు హాయిగా ఉంటుంది.
పర్ఫెక్ట్. ఇది ఒక టెన్ టెన్ రౌండ్స్ తీసుకొని ఇప్పుడు స్లోలీ కాళ్ళ మధ్యలో స్పేస్ తీసుకొని just slowly toes in, toes out, in, out. మీరు కావాలంటే కొంచెం తక్కువ స్పేస్ తీసుకున్నా సరే మీ కంఫర్ట్ చూసుకోండి. మళ్ళీ స్లోలీ ఇన్, ఎందుకంటే ఇది మనం చేసేదే నీ పెయిన్కి కదా, కంఫర్ట్ చేయడానికి, నీ పెయిన్ తగ్గించుకోవడానికి. సో స్లోగా తీసుకోండి, స్లోలీ సెంటర్. ఇప్పుడు స్లోలీ సెంటర్ తీసుకొని స్లోగా లిఫ్ట్ చేసి మళ్ళీ కిందికి తీసుకోండి. మళ్ళీ స్లోలీ లిఫ్ట్ అప్, కిందికి, up down, up down, up down. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ తీసుకోండి. ఈ స్లోలీ ఇదంతా అయిపోయిన తర్వాత నీస్ కింద తీసుకొని స్లోలీ రొటేషన్ స్టార్ట్ చేయండి. ఇలా స్లోగా two three four slowly five. Reverse direction start చేయండి. ఇప్పుడు స్లోగా one two three four slowly five, center, relax. మళ్ళీ సేమ్ ఈ కాలు మీద కూడా అంతే, చాలా స్లోగా ఫుల్ రొటేషన్ వచ్చేలాగా చూసుకోండి. Two three four slowly five. మళ్ళీ రివర్స్ డైరెక్షన్ స్టార్ట్ చేయండి. స్లోలీ ఇలా two three four slowly five. మొత్తం సెంటర్, రిలాక్స్, అప్ డౌన్ తీసుకోండి. Up down, complete relax, complete relax. ఇంకేం చేస్తారంటే ఇంకా మళ్ళీ మీకు గుర్తొచ్చిన ప్రతిసారి తీసుకోండి. నైట్ పడుకునే ముందు కూడా ఒకసారి తీసుకోండి. ఆముదం, క్యాస్టర్ ఆయిల్, ఒకప్పట్లో అందరూ చేసేవాళ్ళు ఇది. ఆముదం తీసుకొని ఇలా రౌండ్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా మసాజ్ చేయండి ఒక టెన్ టెన్ టైమ్స్. మళ్ళీ సేమ్ ఇంకో కాలు కూడా ఇలా మసాజ్ చేసుకోండి. ఇలా మీకు ఇలా నేను అన్నీ కవర్ చేయలేకపోతున్నాను ఒక్క వీడియోలో, కానీ చేయగలిగినంత వరకు కవర్ చేస్తున్నాను. మిగతా అన్నీ అట్లా అయినా రికార్డింగ్స్లో నేను ఇస్తాను కదా, మీకు ఏ టెన్షన్ ఉండదు. ఇప్పుడు స్లోగా సెంటర్ వచ్చేసి మీకు చూడండి, మీకు చూసుకోండి. మీకు ఇలా ఇలా కూడా పెట్టలేను అనుకుంటే ఏం చేస్తారు, ఇలా కూడా పెట్టలేనంటే ఏం చేస్తారంటే కింద ఒక మంచి మెత్తటి పిల్లో లేదా మెత్తటి టవల్ లాగా వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్లోగా లెఫ్ట్ లెగ్ స్ట్రైట్ తీసుకొని ఇలా స్ట్రెచ్ చేయండి. టోస్ మీద పెట్టేసి ఇలా జస్ట్ చిన్న స్ట్రెచ్ తీసుకోండి. ఇలా ఇలా కంఫర్టబుల్గానే తీసుకోండి, ఏం ఇబ్బంది పెట్టుకోకండి. స్లోలీ సెంటర్, మళ్ళీ ఇది ఓపెన్, జస్ట్ స్లోగా. మీకు ఇలా కూడా చేయలేను అనుకుంటే ఇగ్నోర్ చేసేసేయండి, ఏం పర్వాలేదు. మీరు చేయలేనివి, మీకు పెయిన్ అనిపించేటివి. స్లోగా సెంటర్, కంప్లీట్ రిలాక్స్.
ఇప్పుడు చూడండి, మీరు కావాలంటే ఒక సపోర్ట్ తీసుకున్నా సరే మీరు ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు ఉంచండి. థైస్ నీస్ని సపోర్ట్ చేసేలాగా చేస్తుంది, స్ట్రెంగ్తెన్ చేస్తుంది బాగా. ఇది బెండ్ చేయకండి అసలే ఈ ప్రాసెస్లో. జస్ట్ ఎంతసేపు వీలైతే అంతసేపు. మీకు ఏదైనా హోల్డ్ చేసుకోవడానుకుంటే జస్ట్ ఇలా హోల్డ్ చేసుకుని అయినా పెట్టుకోండి. మళ్ళీ స్లోలీ సెంటర్. మీకు కంఫర్ట్ పెరిగినా కొద్దీ ఇంకొంచెం పెంచండి పైకి, మళ్ళీ కంఫర్ట్ పెరిగినా కొద్దీ పైకి, మళ్ళీ స్లోగా సెంటర్. ఎంతసేపు ఉంచగలుగుతారో అంతసేపు కంఫర్టబుల్గా ఉంచి మళ్ళీ సెంటర్, మళ్ళీ స్లోలీ సెంటర్. ఇది కూడా ఒక టెన్ టెన్ రౌండ్స్ తీసుకోండి. ఇప్పుడు స్లోలీ ఇంటర్లాక్ తీసుకొని స్పైన్ స్ట్రైట్ ఉంచండి, నీస్ కూడా స్ట్రైట్ ఉంచండి. మళ్ళీ ఇన్హేల్, ఇలా టోస్ మీదకి వచ్చేసి మళ్ళీ ఎక్స్హేల్ కిందికి, మళ్ళీ ఇన్హేల్ స్లోలీ టోస్, మళ్ళీ ఎక్స్హేల్ స్లోలీ కిందికి. సేమ్ ఇన్హేల్, ఎంతసేపు ఉంచగలుగుతారో అంతసేపు ఉంచి మళ్ళీ స్లోలీ కిందికి, జస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ అలా. Inhale, exhale down, up down. ఇది కూడా ఒక టెన్ రౌండ్స్ తీసుకుని ఒకసారి కొంచెం ఫ్రీ చేసేసేయండి, కొంచెం స్లోగా ఫ్రీ చేసేసి ఇలా దులిపేసేయండి. ఇప్పుడు one of the best asanas, best walking అనొచ్చు నీ పెయిన్కి. జస్ట్ రివర్స్ వాకింగ్ తీసుకోండి, ఇలా చెప్పులు వేసుకోకుండా బేర్ ఫుట్లో రివర్స్ వాకింగ్ ఇలా ఒక పదిహేను నిమిషాలు తీసుకోండి. దీనివల్ల నీస్ చాలా స్ట్రెంగ్త్ అయినాయి, మీకు చాలా హెల్ప్ చేస్తుంది. ఈరోజే మీరు ఇది స్టార్ట్ చేసి చూడండి, మీకు టెన్ ఫిఫ్టీన్ డేస్లో కూడా నీ పెయిన్స్లో తక్కువ వచ్చింది, తక్కువ పెయిన్ అనిపించినట్టు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. దీంతోపాటు ఫుడ్లో కూడా చాలా చేంజెస్ చేసుకోవాలి. సో చేంజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఓం నమః శివాయ.